Next next step.
M D Ls silica plus
M D Ls మొత్తం silica plus quartz.
కూడా వెళ్ళి చెప్పుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడే కొట్టారు, డైరెక్ట్ కోర్టుకి వెళ్ళొద్దు. మీరు ఆల్రెడీ కోర్టుకి అప్రోచ్ అయ్యారు, తప్పైతే కాదు. మీకు దగ్గర ఇండస్ట్రీస్కి మీరు వెళ్ళారు కాబట్టి దాని గురించి నేను వర్రీ క్లాసెస్ లేకపోయినా దాంట్లో ఎందులో ఆ పాటలు మనం ఓపెన్ చేయలేం కదా సార్.
దాంట్లో దాంట్లో ఉన్నాయి సార్ అన్ని. ఓఎంపీస్ ఉంటున్నాయి సార్ అన్ని. అది ఎట్లా చేయాలి అయితే?
అది ఓపెన్ చేస్తే ఇన్ని గొడవలు ఉండవు కదా, అన్నిటికీ ఇబ్బందులు ఉండేవి కావు కదా.
ఓపెన్ చేసి ఒకళ్ళు తప్పులు చేసి ఉంటే అవి బ్లాక్ చేసుకుంటే పర్లేదు సార్, మొత్తం బ్లాక్ చేశారు కదా అవి.
ఉంటుంది. సో ప్రజెంట్ ఈ స్టాక్ ఉంటుంది. ఇవన్నీ మేము వివరించుకోవాలంటే మీకు సరిగ్గా ఆన్సర్ చేయాలంటే ముందు మాకున్న క్వాంటిటీ మాకు కనపరచండి అని మీరు లెటర్ పెట్టాలి, నాకు పెట్టాలి, కాపీ డైరెక్టర్ గారికి పెట్టాలి. సో దీని బ్లాక్ ఉంది కాబట్టి మా వివరాలు కూడా చెప్పాలంటే ముందు మనం అన్బ్లాక్ చేస్తే మీకు పూర్తి వివరాలు ఇవ్వగలుగుతాం. అది పాయింట్ వన్. తర్వాత దీంట్లో కూడా అన్ని రోజులుగా మూతపడి ఉండడం వల్ల మాకు గ్రౌండ్ అప్ అండ్ downs ఉంటాయి.
Ground loss, air loss. ఇక్కడ మైనింగ్ ఆఫీస్కి రావడానికి కారణం ఏంటంటే సిలికా డీలర్సు, క్వార్జ్ డీలర్సు అందరు కలిసి రావడానికి కారణం ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్లో సిండికేట్ అని ఒకటి పెట్టి దానివల్ల అందరినీ అన్ని ఎండిఎల్స్ బ్లాక్ చేసి చాలా ఇబ్బంది ఇబ్బంది పెట్టారు. అది అట్టే కొనసాగుతుంది. ఈరోజు మా మైనింగ్ ఆఫీస్కి వచ్చి ఏదో రిపోర్ట్స్ అయితే కరెక్ట్గా ఇస్తే కానీ ఆడ మీ ఎండిఎల్స్ ఓపెన్ కావు అని చెప్పి సమాచారం రావడంతో ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత ఎవరు కూడా దాని గురించి అంటే ఇంకా రిపోర్ట్స్ పంపిస్తాం, రేపు పంపిస్తాం, ఎల్లుండి పంపిస్తాం అని చెప్పి గతంలోగా అదే విధంగా చెప్తున్నారు. మన సిలికా డీలర్స్ ఇక్కడి నుంచి పై ఆఫీసర్ దాకా అంటే డిఎంజీ గారికి మిన లాస్ట్ మినిస్టర్ని కూడా కలిసినట్టున్నారు. మిన అందరిని కలిసినా కానీ ఇక్కడి నుంచి రిపోర్ట్స్ రావట్లేదని అదే ఒకే సాకు చెప్తున్నారు. కానీ లాస్ట్ గవర్నమెంట్లో ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా వ్యాపారం చేసిన వాళ్ళు. ఈ గవర్ ఇప్పుడైతే మటుకు ఈ గవర్నమెంట్ అందరికీ హెల్ప్ చేస్తుంది అనుకున్నారు, అందరూ కృషి చేశారు. ఈ గవర్నమెంట్ కోసం అనేక విధాలుగా కింద ఉండే ఎండిఎల్స్ ఉండే ఎండిఎల్స్లో పనిచేసే లేబర్స్ కాడి నుంచి టోటల్ మొత్తం జేసీబీ వర్కర్స్ అయితే అందరికీ అందరి ఫ్యామిలీ ఇళ్ళకి పోయి మరీ ఈ గవర్నమెంట్ కోసం పోరాడాము, రావాలని కోరుకున్నాము. అయినా కానీ ఇంతవరకు ఏ ఎండిఎల్స్కి ఒక స్పందన లేదు, ఓపెన్ ఓపెన్ అవ్వడం లేదు. ఈ ఇంకా అధికారులు ఏ విధంగా స్పందిస్తారో, నాయకులు ఏ విధంగా స్పందిస్తారో వాళ్ళకే వాళ్ళ నిర్ణయానికి వదిలేయాలి వదిలేయాలి అని నిర్ణయించుకున్నాము. ఇదే విధంగా కొనసాగితే మటుకు అందరూ సిలికా డీలర్స్ అయితేమి, ఎండిఎల్ డీలర్స్ అయితేమి కింద పనిచేసే లేబర్స్ని తీసుకొని మహాధర్నాకైతే మటుకు వచ్చే విధంగా కార్యనిర్ణయం చేసుకోవాలని నిర్ణయించుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
మా సిలికా శాండ్వి, సిలికా శాండ్ ఎండిఎల్స్ డీలర్స్, మేమందరం డీలర్స్ అండి. క్వార్ట్జ్ సిలికా శాండు మా గూడూరు డివిజన్లో సిలికా శాండు క్వార్ట్జ్ మైన్స్ ఉన్నాయి. ప్లస్ మేమందరం డీలర్లమి. మేమందరం కొనుగోలు చేసి అమ్ముకునేవాళ్ళం. మేమందరం కొనుగోలు చేసి అమ్ముకునేవాళ్ళం. మేమందరము మేము గత ప్రభుత్వంలో మా అందరూ ఎండిఎల్ డీలర్ క్వార్ట్జ్ అయితే అందరూ బ్లాక్ చేసేశారు, అందరూ బ్లాక్ చేసేశారు. కొంతమందిని మాత్రం ఓపెన్ చేశారు. వాళ్ళు కూడా బాధపడుతున్నారు. మేము ఎక్సెప్ట్గా సిలికా శాండ్ కొంతమంది మాట్లాడుతున్నాం. మేము సిలికా శాండ్ విషయం మాట్లాడతాము, క్వార్ట్జ్ వేరే మాట్లాడతారు. సిలికా శాండ్ పరిస్థితి ఏంటంటే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో సిలికా శాండ్ని ఒక సంస్థకి అప్పచెప్పారు. ఆ సంస్థ ద్వారా మేము డీలర్లను కొనుగోలు చేసుకొని మేము వ్యాపారం చేసుకుంటున్నాము. గత ప్ర గత ప్రభుత్వంలో ఒక సంస్థకి సిలికా శాండ్ మొత్తాన్ని అప్పచెప్పారు. ఆ సిలికా శాండ్ ఆ ప్రభుత్వం ఏ సంస్థకి అప్పచెప్పిందో ఆ సంస్థ ద్వారానే మేమందరం కొనుగోలు చేసి వ్యాపారం చేసుకుంటున్నాము. ఈ విషయం కూడా లాస్ట్ గవర్నమెంట్లో డిఎంజీ గారు చెప్తేనే మేము పనిచేసాము. ఇప్పుడు మళ్ళా కొత్తగా వేరే గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ రావడం కోసం మేమందరం కష్టపడ్డాము. గత గవర్నమెంట్ చాలా కష్టాలు పడ్డాము. దాన్ని వ్యతిరేకించి ఈ గవర్నమెంట్ రావడం కోసం చాలా కష్టపడ్డాం మేము. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజెంట్ అన్ని ఓఎంపీఎస్లు మా సైట్లను ఆపేసింది. ప్రజెంట్ ఆపేసినందువల్ల గత మూడు నెలలుగా మా నాలుగు నెలలుగా వ్యాపారాలు ఆగిపోయి ఉన్నాయి. మేము కొనుగోలు చేసిన మెటీరియల్ సిలికా శాండు గాలి కొట్టుకుపోతూ ఉంది. మా వ్యాపారాలన్నీ స్తంభించిపోయాయి. మా కింద ఒక్కొక్క డీలర్ కింద మేము దగ్గర దగ్గర మూడు వందల యాభై మంది డీలర్లు ఉన్నాము. ఒక్కొక్క డీలర్ దగ్గర మినిమం ఇరవై మంది పనిచేస్తారు. దగ్గర దగ్గర దానికి అనుసంధానంగా లారీలు, టిప్పర్లు, ఆటోలు, ట్రాన్స్పోర్టర్లు ఇవన్నీ కలిసి కనీసం ఒక పదివేల నుంచి ఇరవై వేల పనిచేస్తున్నారు మా వ్యవస్థ మా వ్యవస్థ ద్వారా. ఈ వ్యవస్థ మొత్తం స్తంభించిపోయింది. గత మూడు నెలలుగా అడుక్కుతింటున్నాం మేము. వరద బాధితులుగా మేము కరువు బాధితులు అయిపోయినాము. మాకు కూడా ఏమైనా సహాయం చేస్తే బాగుండనిపిస్తుంది మాకు. మా బాధను వ్యక్తపరచుకుందామని ఇప్పుడు డిఎంజీ గారి దగ్గర ఏడు సార్లు పోయాము. డిఎంజీ గారు మాకు డిఎంజీ గారికి ఏడు సార్లు పోయాము. డిఎంజీ గారు ఒకటే చెప్తున్నారు, మీది మా చేతిలో ఏం లేదంటున్నారు. మా బాధని మా బాధని వ్యక్తపరచుకుందామని సి గౌరవ ముఖ్యమంత్రి గారికి లెటర్ పెట్టుకున్నాము, మరియు పవన్ కళ్యాణ్ లెటర్ పెట్టుకున్నాము. అవి చేరలేదు. మా పరిస్థితి ఎవరు చెప్పుకో మా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మేము ఇక్కడ నిరసన తెలుపుకుంటున్నాం.